జిల్లా గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద పులి లిటరల్ గా టెర్రర్ పుట్టిస్తోంది. అక్కడ పాపికొండల మీదుగా అడవులన్నింటినీ దాటుకుని జనావాసాల్లోకి వచ్చి బిగ్ క్యాట్ బెంబేలెత్తించేస్తోంది. దెందలూరు మండలం చల్ల చింతలపూడి దగ్గర పెద్ద పులి సంచరిస్తున్నట్టుగా ఆనవాళ్లు కనిపించడంతో అక్కడి వాళ్లకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. మునుపెన్నడూ లేని విధంగా గ్రామాల్లోకి పెద్ద పులి చొరబడ్డాన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తోంది అటవీ శాఖ. పెద్ద పులిని చెరబట్టేందుకు యాక్షన్ ప్లాన్ ని సిద్ధం చేసింది. ఇటీవలే పశువులపై దాడి చేసి పారిపోయింది ఒక పెద్ద పులి. పులి పంజాతో 2 ఆవులు, ఒక దూడ గాయపడ్డాయి. పొలాలకెళ్లే రైతుల్లో నిలువెల్లా భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. చేలల్లో చాలా నింపాదిగా పనిచేసుకోలేని పరిస్థితి అక్కడ నెలకొంది. ఇంకోవైపు పులి అడుగుజాడల్ని గుర్తించి ఆ పాదముద్రల సైజుల్ని కూడా కొలిచారు అధికారులు. 13 సెంటీమీటర్లకు మించి పొడవుండే పాదాలుంటే అది ఖచ్చితంగా పెద్ద పులే. మరి ఇక్కడ 18 సెంటీమీటర్లకు పైబడి పాదముద్రలు కనిపిస్తున్నాయి. మరి ఇటుగా వెళ్ళింది ఎంత పెద్ద పులో అని బెంబేలెత్తిపోతున్నారు స్థానికులంతా. ఇదిలా ఉంటే ఒక పశువుని చంపి పూర్తిగా తిన్న తర్వాత పులికి 10 రోజుల దాకా ఆకలి వేయదు. ఇప్పుడు మళ్ళీ ఆకలిగొన్న పులి ఊరి మీదకి తెగబడినట్లయింది. 3 టీములుగా ఏర్పడి అన్వేషణ మొదలుపెట్టారు ఫారెస్ట్ ఆఫీసర్లు. దొరికితే ఉద్దేశపూర్వకంగా చంపొద్దు అని, పులి జాడ తెలిస్తే కబురు పెట్టాలి అంటూ కాల్ సెంటర్ నెంబర్ కూడా వాళ్ళందరికీ ఇచ్చారు. సో పులి కనిపిస్తే ఈ కాల్ సెంటర్ నెంబర్కి ఫోన్ చేయమని చెప్తున్నారు. పులి నుంచి జనాన్ని, జనం నుంచి పులిని కాపాడడం కోసం రెస్క్యూ ఆపరేషన్ షురూ చేశారు. పెద్ద పులిని బంధించడానికి ఎన్ఎస్ఆర్టీ టీం రంగంలోకి దిగింది. ఆత్మకూరు నుంచి ప్రత్యేక బృందం పెద్ద పులి ఆచూకీ కోసం వేట మొదలుపెట్టింది. పోలవరం కుడి కాలువ దగ్గర పులి సంచరిస్తున్నట్టుగా ఒక అంచనాకొచ్చారు అధికారులు. ప్రస్తుతం పులి కదలికల్ని పసిగట్టడానికి ట్రాప్ కెమెరాస్ ని కూడా సిద్ధం చేశారు. దొరికితే చెరబట్టడానికి ప్రత్యేక బోన్ కూడా సిద్ధం చేసింది ఎన్ఎస్ఆర్టీ టీం.
మనకు ఇన్ఫర్మేషన్ 5 డేస్ ముందు, 5 రోజు ముందు వచ్చింది. 5 days back we got the information that presence of tiger moving in Denduluru mandal. So information వచ్చిన తర్వాత మన స్టాఫ్ అలర్ట్ అయిపోయి ఇమీడియట్గా ఫీల్డ్కి వెళ్ళి కన్ఫర్మ్ చేశారు. పగ్ మార్క్స్ చూశారు. Size of pug marks is around 15 by 15 centimeter. So generally that much size of pug marks will be of tiger only. So based on that we have confirmed, and the age of tiger would be around maybe 10 to 12 year of age. It's a full mature adult tiger, male tiger. Movement generally it is very difficult to predict. చాలా కష్టం ప్రెడిక్ట్ చేయడానికి మన డైరెక్షన్స్. దాని కాబట్టి మనము కెమెరా ట్రాప్ పెట్టాము. కెమెరా ట్రాప్లో ఫోటో మనకు దొరికితే సో ఏ డైరెక్షన్కి వెళ్తున్నాయి, లాస్ట్ రోజు ఎక్కడ దొరికింది, ఈ రోజు ఎక్కడ దొరికింది, మనకు కొంచెం ఐడియా వస్తుంది. దానికోసం మనము కెమెరా ట్రాప్ ఎక్స్పర్ట్ టీం వచ్చింది.
పులి కదలికల్ని పసిగట్టడం కోసం, శోధించడం కోసం అటవీ అధికారుల వెంటే నడిచింది TV9. Polavaram కుడి కాల్వ దగ్గర పులి సంచరించిన చోటు నుంచి మా ప్రతినిధి రవి స్పెషల్ రిపోర్ట్ అందిస్తారు.
పెద్ద పులి ఎటు నుంచి ఎటువైపు వచ్చిందంటే రిజర్వ్డ్ ఫారెస్ట్లో ఎక్కడైతే పోలవరం రిజర్వ్ ఫారెస్ట్ ఉందో రిజర్వ్ ఫారెస్ట్లోంచి దారి తప్పి జనావాసాల్లోకి వచ్చిందని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు భావిస్తూ ఉన్నారు. ఇది ఆ పోలవరం, కొయ్యలగూడెం మండలాలు, తర్వాత నల్లజర్ల మండలం చేరుకుంది. నల్లజర్ల మండలం నుంచి ద్వారకా తిరుమల మండలం, దెందులూరు మండలంలోకి ప్రవేశించినటువంటి పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాము. ఆ పోలవరం కాలువకు సంబంధించి 94 కిలోమీటర్ సమీపంలోని మొండూరు సమీపంలోని అక్విడెక్ట్ వద్ద వరుసగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పుల్లలు అవన్నీ కూడా పెద్ద పులి నడుచుకుంటూ వచ్చినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయి. అందుకే ఆ పుల్లలను కూడా ఫారెస్ట్ అధికారులు గుర్తుగా కూడా ఉంచేసి అక్కడ ఉన్నటువంటి పాదముద్రలను ఫారెస్ట్ అధికారులు సేకరించారు. మనం చూస్తున్నాం పెద్ద పులికి సంబంధించినటువంటి అడుగుజాడలు పూర్తిగా దట్టంగా పెరిగినటువంటి జమ్ము పైనంతా కూడా చుట్టూ ఎత్తుగా పోసిన మట్టి గుట్టల మధ్యలోంచి ఈ పులి ఇలా నడుచుకుంటూ వచ్చింది. నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఒక మడుగు ఉందంటే అది నీరు తాగేందుకు ఈ ప్రాంతం అనువుగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
నడుచుకుంటూ ఇటు వచ్చింది సార్. మరి మార్నింగ్, నిన్న మార్నింగ్ 6ంటికి 5ంటికి అలా వచ్చింది టైం.
ఇది మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలో ఇక్కడ ఫారెస్ట్ అధికారులందరూ కూడా ఇక్కడ ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ఇది పెద్ద పులి ఒక రోజంతా కూడా ఈ ప్రాంతంలోనే మొండూరు ప్రాంతంలోని బ్రిడ్జి దగ్గర ఉందని చెప్తా ఉన్నారు. అందుకోసమే దీనికి సంబంధించి మళ్ళీ కనుక పులి ఈ ప్రాంతంలోకి వస్తే దాని ఆనవాళ్ళను గుర్తించేందుకు పూర్తిగా కూడా ఇక్కడ కదలికలను గుర్తించేందుకు కూడా కెమెరాలను ఏర్పాటు చేశారు. దీని ద్వారా దాని కదలికలను గుర్తించేందుకు కూడా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికైతే 3 ప్రత్యేక బృందాలను ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేశారు. ఎనస్థీషియా అంటే మత్తు, ఒకవేళ కనుక కనిపిస్తే దానికి మత్తు ఇచ్చి పట్టుకునే ప్రయత్నం. రెండోది దాని కదలికలు అసలు మూమెంట్ ఎలా ఉంది, రిజర్వ్ ఫారెస్ట్లోకి మళ్ళీ ప్రయాణం చేస్తుందా, లేదు జనావాసాల్లోకి వెళ్తుందా, పశువుల వైపుకి వెళ్తుందా, పొలాల్లో తిరుగుతుందని చూసేందుకు కూడా దాన్ని అనుసరిస్తూ, దాని పాదముద్రలను అనుసరిస్తూ ఫారెస్టు సిబ్బంది 3 బృందాలుగా విడిపోయి దాన్ని అనుసరిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ దుర్గాతో రవి, TV9 Monduru నుంచి.